కంపెనీనే. సరే సరేలే, ఉన్నీలే, వీళ్ళు ఇస్తారులే.
నా కనపడుతుందన్నా? మళ్ళీ ఎవరు రమ్మను.
మళ్ళీ క్లబ్, ప్రెస్ క్లబ్ ఉంది.
కాదు, ఎవరు పిలుస్తారు.
ఈ జీ స్క్వేర్ టీటీడీకి సంబంధించి జీ స్క్వేర్ అనే సంస్థకు సంబంధించి
ఖచ్చితంగా
నా పోలీసుల పైన ఇలా మాట్లాడితే పోలీసులు మనోభావాలు దెబ్బతినడమే కాదు, ప్రజల్లో కూడా ఇంకొక రకంగా వెళ్ళే అవకాశం ఉంది. దీనిపైన ఏమైనా కేసులు నమోదు చేయమని?
నేను పోలీస్
ఓకేనా?
వద్దు చాలు చాలు చాలు. చాలు. ఫ్రెండ్స్, దేశ రక్షణలో ఏ విధంగా బార్డర్స్లో మనల్ని, దేశాన్ని, భారతమాతని మన సైనికులు, వీర సైనికులు కాపాడుతున్నారో అదేవిధంగా దేశం లోపల పోలీసులు ఆ గురుతరమైన బాధ్యతను వహిస్తారు. కాకి చొక్కాకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది, ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది, ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది, ప్రత్యేకమైనటువంటి భయం ఉంది మిత్రులారా. నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐదు కోట్ల మంది ఆంధ్రులకి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ రాప్తాడులో అన్నారు, పోలీసుల్ని గుడ్డలు ఇప్పించి కొడతాము, వారి చంద్రబాబు నాయుడికి వాచ్మెన్గా పనిచేస్తున్నారు. ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు మాట్లాడే మాటలు మీరు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయ్యా? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్క పోలీస్ నీకు సెక్యూరిటీ లేకుండా నువ్వు ప్రజల్లోకి రాగలవా అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా నీకు. ఒక్క పోలీసు సెక్యూరిటీ లేకుండా నువ్వు ప్రజల్లోకి రాగలవా?
అలాంటప్పుడు పోలీస్ అధికారుల్ని, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని, వారి మనోభావాల్ని బాధపడే విధంగా నిన్న నువ్వు మాట్లాడావు. వెంటనే పోలీసులకి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నేను తమాషా చేస్తున్నారా మీరు? నోరుంది కదా అని చెప్పి ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు నువ్వు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నిన్న నిన్ను నీ పార్టీని ఉతికి ఆరేసి బండకేసి కొట్టి ఆరేసి పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. నేనేదో అంటున్నాడు బట్టలు ఇప్పదీస్తానని. మీరు బట్టలు ఉతుక్కునేదానికి మాత్రమే పనికొస్తారు. మీరు బట్టలు ఉతుక్కునేదానికి మాత్రమే భవిష్యత్తులో పనికొస్తారు మీరు. ఇప్పుడు ఇదేదో షాపుకి పోతే చెప్పాడు ఏవేవి ఉన్నాయి బ్రాండ్లు అంటే సర్ఫెక్సలు, రిన్ను, ఏరియలు, ఒకటి వచ్చి లోటస్ పాండ్కి, ఒకటి వచ్చి బెంగళూరు ప్యాలెస్కి, ఒకటి వచ్చి తాడేపల్లి ఆయన ఎక్కడున్నాడో ఆ కోటి ఒకటి, ఇంకో అడ్రస్ ఏదైనా ఉంటే కూడా కనుక్కొని ఇప్పుడు ఎక్కడున్నాడో కనుక్కొని పులివెందులకు కూడా పంపిస్తాం ఒకటి. మీరు బట్టలు ఉతుక్కునేదానికే మీ శేష జీవితం సరిపోతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చారు మీకు. ఏం అహంకారం అయ్యాది? నోరుంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడి పోలీస్ పోలీస్ వ్యవస్థ ఎంతమంది తమ ప్రాణాన్ని పణంగా పెట్టి ఈరోజు ప్రజలకు రక్షణగా నిలిచారయ్యే వాళ్ళు. గతంలో ఎస్ ఒకరిద్దరు పోలీస్ అధికారులు తప్పు చేసి ఉండొచ్చు, అంత మాత్రాన మొత్తం పోలీస్ వ్యవస్థని దిగజార్చే విధంగా వారి మనోభావాలు బాధపడే విధంగా ఏ విధంగా మాట్లాడతారయ్యా మీరు? ఇది మంచిది కాదు. వెంటనే మీ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ బహిరంగ క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. భవిష్యత్తులో నేను ఇంకా మాట్లాడిన ఇలా మాటలు మీరు లేకుండా నేను లేను అనే భావన నీకు రావాలి జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న రాప్తాడులో హెలికాప్టర్లో ల్యాండ్ అయ్యారు ఆయన. మిత్రులారు, మీరు ఒకసారి కానీ గమనించినట్టయితే అది హెలికాప్టర్ అనుకున్నారా వైసీపీ కార్యకర్తలు, ట్రాక్టర్ అనుకున్నారా? నాకు అర్థం కావట్లే. హెలికాప్టర్ అనుకున్నారా, ట్రాక్టర్ అనుకున్నారా? ఇష్టానుసారంగా దగ్గర వెళ్ళిపోతే దానికి కొన్ని సేఫ్టీ మెజర్స్ ఉంటుంది. నేను కూడా కొన్ని సందర్భాల్లో మా మంత్రులతో ముఖ్యమంత్రులతో ప్రయాణం చేశాను హెలికాప్టర్లో. అది ల్యాండ్ అయిన తర్వాత కొద్ది సమయం కావాలి, దానికి వింగ్స్ ఉంటుంది. ఆ వింగ్స్ స్టాప్ అయిన తర్వాత దగ్గరికి వెళ్ళాలి. ప్లస్ సెక్యూరిటీ జోన్ను కొంతమందికి అనుమతిస్తారు. ఇప్పుడు మా పార్టీలో ఇంతమంది అగ్రనాయకులు ఉన్నా సరే మాకు ఒకరికి ఇద్దరికి హెలిప్యాడ్ దగ్గర అనుమతించి మిగతా వాళ్ళని దూరంగా వచ్చిన తర్వాత కలుస్తారు. అదేందయ్యి అది? ఇష్టానుసారంగా దూరేసి దా డోర్ కూడా లాగుతున్నారని చెప్పారు నేను ఎస్పీ గారు. అందుకని అది ట్రాక్టర్ అనుకున్నారా, ఆ హెలికాప్టర్ అది సెక్యూరిటీ. మీ నాయకుడు దిగాడు అక్కడ. మన భద్రతా లోపం, భద్రతా వైఫల్యం అని చెప్పి పోలీసుల మీద పడ్డ పడి ఏడవడం చేసేదంతా మీరు, పూసేది మాత్రం అధికార పార్టీకి అయ్యా మీరు. ఇది మంచిది కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు సాధారణ వ్యక్తి కాదు.
సుదీర్ఘ పాదయాత్ర దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు రాష్ట్రంలో. మీకు ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు ఆ రోజు తెలుసు. ఐదు సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంటుందో తెలుసు, ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో తెలుసు, పోలీస్ అధికారులు ఏ విధంగా పనిచేస్తారో తెలుసు. మీ మాదిరిగా మేము పనిచేయట్లేదు. Indian police service Indian police service అంటే మాకు చాలా గౌరవం. కానీ ఇండియన్ పోలీస్ సర్వీస్ని కొందరు అధికారుల్ని ఇండియన్ పొలిటికల్ సర్వీస్గా నువ్వు మార్చుకోలేదా వైసీపీ? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐపీసీ సెక్షన్ని నీ మనుషుల ద్వారా వైసీపీ సెక్షన్లుగా మార్చుకోలేదా? దాని ఉదాహరణ మొన్న పుంగనూరులో లోకల్ బాడీ ఎన్నికలు జరిగినప్పుడు మా అభ్యర్థిని కొట్టి నామినేషన్ పేపర్లు చింపేస్తే పోలీస్ స్టేషన్లకు పోతే అక్కడ station house officer case register చేయలే. పేర్లు రాసేటప్పుడు ఈ పేరు వద్దు ఆ పేరు వద్దు అని చెప్తాడు. అంటే ఎక్కడ ప్రజాస్వామ్యం ఉండింది నువ్వు ఉన్నప్పుడు? డిక్టేటర్షిప్ మార్గం నడిపావు కదా. నిన్ను నమ్మి ఇప్పటికే ముగ్గురు నలుగురు పోలీస్ అధికారులు, దాదాపు అడిషనల్ డీజీ స్థాయి అధికారులు ముగ్గురు ఇళ్ళకి వెళ్ళిపోయారు. చాలామంది అధికారులు ఇళ్ళకి పోతారు, చాలామంది అధికారులు జైలుకి పోతారు, చాలామంది అధికారులు జైలుకి పోతారు. ఈరోజు రాష్ట్ర ప్రజలు ఏమంటున్నారు తెలుసా? నాకు నిన్న నుంచి చెప్తున్నారు, అన్న ఆయన ఏంది పోలీస్ ఆఫీసర్ని బెదిరించేది, ఆయన డ్రెస్సే మారుతుంది, ఆయన ఏం డ్రెస్ ఇప్పించేది, కొద్ది రోజుల్లో ఆయన డ్రెస్సే మారుతుంది, ఆయనకు ఒక నెంబర్ కూడా, ప్రత్యేక నెంబర్ కూడా వస్తుంది అంటున్నారు. అర్థమై ఉంటుంది అందరికీ. ఆయన డ్రెస్సే మారుతుంది, ఆయనకే ఒక ప్రత్యేక నెంబర్ కూడా వస్తుంది, ఆయన ఏంది పోలీస్ అధికారులను విమర్శించేది అని చెప్పి మాట్లాడుతున్నారు. మంచిది కాదు ఇది. పూర్తిగా ఈరోజు ఈ ఎనిమిది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ వికసిత ఆంధ్రాగా మేము తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఒక దృఢ సంకల్పంతో టీడీపీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మా కూటమి వికసిత్ భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్గా మేము ముందుకు తీసుకోవాలని చెప్పి, దేశాన్ని వికసిత్ భారత్గా ముందుకు తీసుకోమని చెప్పి నరేంద్ర మోడీ గారి సంకల్పిస్తుంటే మీరు ఇక్కడ ఇష్టానుసారంగా, అంటే మీ ఐదు సంవత్సరాల కాలంలో పెట్టుబడులు రాలేదు ఆంధ్రప్రదేశ్కి. ఎందుకు తెలుసా మిత్రులారా? ఏ రాష్ట్రంలో అయినా సరే ఏ పారిశ్రామికవేత్త అయినా పెట్టుబడి పెట్టాలంటే శాంతి భద్రతలు బ్యాలెన్స్గా ఉండాలి. ఏదైనా సరే శాంతి భద్రతలకు కానీ విఘాతం కలిగితే ఎవరు పెట్టుబడులు పెట్టరు. మీ ఐదు సంవత్సరాల కాలంలో రోజు విధ్వంసంతో మొదలైనటువంటి మీ పరిపాలన ఏ రోజైతే ప్రజావేదికని ధ్వంసం చేసి మీ పరిపాలనని మొదలుపెట్టారో ఐదు సంవత్సరాలు పత్రికల మీద కేసులు, ప్రతిపక్షాల మీద కేసులు, ప్రజలు ప్రభుత్వ వైఫల్యాల్ని సోషల్ మీడియాలో పెడితే వారి మీద కేసులు, కేసులు లేని రోజు ఏమన్నా ఎప్పుడైనా ఉండిందయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఈరోజు రాష్ట్రంలో దాని ఏమంటారు శాంతి భద్రత లేదంటారు. ప్రభుత్వం వచ్చి నలభై రోజుల్లో ఢిల్లీకి పరిగెత్తారు ఆయన. మిత్రులారా, వచ్చి నలభై రోజుల్లో ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేస్తారు. ఇదేంటి హత్యా రాజకీయాలకు నిలయం అని చెప్పి.
నలభై రోజులు కూడా కాలేదు. అంటే కేవలం నీకు అధికారం కోల్పోయినావు, ఈరోజు అధికారంలోకి వచ్చిన పార్టీ మీద మసిపూయాలని చెప్పే ఒక దురాలోచన తప్ప నీకు వాస్తవాలు లేవు నీ దగ్గర. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, నీ ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయాల మీద, రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతి మీద, రాష్ట్రంలో జరిగినటువంటి దౌర్జన్యాల మీద బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని సవాల్ చేస్తాను. మా ఎనిమిది నెలల కాలంలో, మా ఎన్డీ ఎనిమిది నెలల కాలంలో మా పరిపాలన మీద, మా శాంతి భద్రత మీద మేము చర్చించేదాన్ని మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన మేము పనిచేస్తున్నాం. మీ ఐదు సంవత్సరాల కాలంలో అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా, అరాచక ప్రదేశ్గా, అంధకార ప్రదేశ్గా, గంజాయి ప్రదేశ్గా, గంజాయి మిత్రులారా, గంజాయి ఏరులై పారింది. పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని అంధకార ప్రదేశ్గా మార్చినట్టు మీరు ఈరోజు మీకు ఏ నైతిక హక్కు ఉంది ఈరోజు మమ్మల్ని ప్రశ్నించేదానికని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. కాబట్టి పోలీసులకి తిరిగి తిరిగి మళ్ళా నేను చెప్తున్నా, డిమాండ్ చేస్తున్నా, పోలీస్ అధిక పోలీసులకి క్షమాపణ చెప్పాలి. ఆ ఉన్నటువంటి ఆ స్టార్లకి, ఆ సింహానికి ఉన్నటువంటి విలువ నీకు తెలీదా? ఒక్క పోలీస్ సెక్యూరిటీ లేకుండా నువ్వు బయట రాగలవా? నువ్వు తాడేపల్లి నుంచి బయటికి రావాలంటే కొన్ని వేల మంది కొన్ని వేల మంది పోలీసు భద్రత మిత్రులారా. తాడేపల్లి ప్యాలెస్ నుంచి వారు బయట రావాలంటే పరదాలు పరదాల చాటును వచ్చినటువంటి సీఎం భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. అది కూడా ప్రతి ఇంటి ముందు మళ్ళీ ఇద్దరు పోలీసు అధికార పోలీసు పోలీసులు కాపలా. కాబట్టి ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. రాబో రోజుల్లో మీరు, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇప్పుడు అడ్రస్లు కనుక్కుంటున్నాం, వారు ఎక్కడెక్కడ ఉన్నారో అన్నిటికీ, లోటస్ పాండ్కి, తాడేపల్లి ప్యాలెస్కి, బెంగళూరు ప్యాలెస్కి, ఇప్పుడు ఎక్కడున్నారు అక్కడికి అన్నీ ఒక్కొక్కటి కనుక్కొని ఇప్పుడు పంపిస్తాం. మీ శేష జీవితం మీరు అంటే మా ఆలోచన కాదు, ప్రజలు చెప్పారు. ఈరోజు ఉదయం నాకు బాగా ఏం ప్రెస్ పెట్టట్లేదా అన్నారు. ఏం విషయం అంటే, అన్న నిన్న మా చూసారా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, మీరు చెప్పండి మా తరపున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున మీరు చెప్పండి, భవిష్యత్తులో వైసీపీ నాయకులు ఎవరు ఈరోజు మమ్మల్ని విమర్శిస్తున్నారో వాళ్ళకంతా ఇదే రాబో రోజుల్లో ఇంకా కొన్ని సంవత్సరాలు ఎన్డీఏ కూటమి కావాలి, ఎన్డీఏ కూటమి రావాలి, కావాలి, రావాలి, రావాలి జగన్, కావాలి జగన్ అని చెప్పి ఏ విధంగా ఆ రోజు మిమ్మల్ని ఐదు సంవత్సరాలు రెండు నూట యాభై ఒక్క స్థానాల్లో కూర్చోబెట్టారో, మాకొద్దు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనని మిమ్మల్ని పంపించారో, కానీ ఈరోజు మా కూటమిని ఆశీర్వదిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. ఇంకా భవిష్యత్తులో అంటే ప్రతిపక్ష ఉండాలని చెప్పి కోరుకుంటాం మిత్రులారు. మేము ఈరోజు ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలని చెప్పి కోరుకుంటాం. కానీ నీకు ఆ హోదా ఇయ్యలేదు అయ్యా ప్రజలు. నువ్వు అడుక్కుంటున్నావు, నేను కోర్టుకు పోతాను, ఆడికి పోతాను. అయ్యా పది శాతం గెలుచుంటే నూట డెబ్బై స్థానాల్లో నువ్వు పదిహేడు సీట్లు కానీ గెలుచుంటే నువ్వు అడగకుండానే నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా వచ్చి ఉండేది. ఈరోజు నువ్వు పది లేక అంటే నువ్వు అధికారం కోసం పనిచేస్తావా, నువ్వు అధికారం కోసం పనిచేస్తావా, ప్రజల కోసం పనిచేస్తావా? అంటే నీకు ముఖ్యమంత్రి అయినా ఉండాలి, లేకపోతే ప్రతిపక్ష నాయకుడు హోదా అన్నా ఉండాలి. నేను ప్రశ్నిస్తాను నిన్ను, నువ్వు ముఖ్యమంత్రిగా ప్రజల రాష్ట్ర ప్రజలు నీకు మ్యాండేట్ ఇవ్వలేదు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. పులివెందుల ఎమ్మెల్యేగా వచ్చి నువ్వు మాట్లాడచ్చు కదా, నీ పులివెందుల రాష్ట్ర సమస్యలు నువ్వు మాట్లాడచ్చు కదా, సారీ పులివెందుల అసెంబ్లీ సమస్యలు మాట్లాడచ్చు కదా, నువ్వు రా ఒక అధ్యక్షుడిగా రాష్ట్ర సమస్యలు లేవనెత్తచ్చు కదా, దాని సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం మేము. మా ఎన్డీఏ కూటమి సమాధానం చెప్పేదాన్ని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకనైనా సరే ఆకాశాన్ని వదిలేసి గాల్లో తిరిగే సీఎం అని నీకు పేరు. పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేయాలన్నా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు కేవలం గాల్లోనే ప్రయాణం చేశారు వారు. కాబట్టి గాల్లో తిరిగే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు నేలన్నా చూడండి, ప్రజల ఇష్టాలు ప్రజల కష్టాలు తెలుసుకోండి, బాగుంటుంది. లేకపోతే రాబో రోజుల్లో మీకు ప్రజలు ఇచ్చే తీర్పు ఇంకా టూ నుంచి ఇంతకుముందు మూడు మూడు డిజిట్లు ఉండింది, ఎంత నూట యాభై ఒకటి, ఇప్పుడు పదకొండు. రేపు మీరు ఇలాగే వ్యవహరిస్తే ఏ విధంగా ఉంటుందో ప్రజా తీర్పు ఊహించలేరు. కాబట్టి ప్రజల్ని అధికారుల్ని గౌరవించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. పోలీస్ సంఘ అధికారులు దీని మీద కేసు పెట్టాలి, ఖచ్చితంగా పెడతారని చెప్పి కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ మనోభావాలు, వాళ్ళ డ్యూటీ అది. నేను అదే చెప్తున్నాను కదా, దేశ భద్రత విషయంలో భద్ర బార్డర్లో ఏ విధంగా సైనికులు ఉన్నారో ఇంటర్నల్గా బా దేశం లోపల పోలీసులు సైనికులు మనకు, వాళ్ళు లేకుండా మనం కూడా పోలేం కదా. ఇప్పుడు ఏమన్నా గొడవ జరుగుతుంది, మనం పోతే వాళ్ళు అల్లరి ముఖాలు పోరు. ఆ కాకి చొక్కాన్ని చూస్తే, ఆ సైరన్ని చూస్తే, ఆ పోలీస్ పదాన్ని చూస్తే భయపడతారు. అది పోలీసుకు ఉన్నటువంటి పవరు. మీరు వారు మా అంటే వీరు మాట్లాడినంత వీరు మాట్లాడినంత మాత్రాన వాళ్ళు ఏమి వారి మనోభావాలు అంటే మాట్లాడకూడదు రాజకీయాలు అంటున్నా. ఆయన ఒక పొలిటికల్ లీడర్ కాదు మిత్రులారా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పొలిటికల్ లీడర్ కాదు, ఒక ఫ్రాక్షన్ లీడర్లా మాట్లాడుతున్నారు. పొలిటికల్ లీడర్లా కాకుండా ఒక ఫ్రాక్షన్ లీడర్లా మాట్లాడుతున్నారు, మంచిది కాదు. ఫ్రాక్షన్కి పాలిటిక్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. అయిపోయింది ఆ యుగం, అయిపోయింది ఆ హయాం అయిపోయింది. ఇప్పుడంతా చదువుకొని విద్య యువత తమ కుటుంబాలు తమ ప్రాంతం బాగుండాలని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి మీరు ఇంకా పాత రోజులు గుర్తుపెట్టుకొని అవన్నీ మాట్లాడితే ప్రజలు క్షమించరు. ఓకేనా?